Hi friends, Bharatiya Janata Party ఒక నలుగురిని rajya sabha కు ప్రస్తుతం పంపించింది. వాళ్ళ ప్రొఫైల్ ఎంత ఆసక్తికరంగా ఉంటుందో మనం గనక చూస్తే, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలా రాజకీయ నిరుద్యోగులను, ఇందిరాగాంధీ, సోనియాగాంధీ భక్తులను rajya sabha కు పంపించేవాళ్ళు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎంత చక్కగా అద్భుతమైన వ్యక్తులను rajya sabha కు నామినేట్ చేసి పంపిస్తోందో మనకు ఆ తేడా కొట్టొచ్చినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. అన్నట్టు ఎవరెవరిని నామినేట్ చేసింది, వాళ్ళ ప్రొఫైల్ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు చిన్న విషయం, మా ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో చూసి చూడగానే నమ్మకంగా ఈ వీడియో బాగుంటుంది అని లైక్ కొట్టే వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇక విషయానికి వస్తే, రాష్ట్రపతి draupadi murmu గారు rajya sabha కు నలుగురు ప్రముఖులను నామినేట్ చేశారు. అందులో ఒకరు ముంబైపై జరిగిన ఉగ్ర దాడి 26/11 కేసులో ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేసిన ఉజ్వల్ దేవరావ్ నికమ్. వీరి వయస్సు 73 సంవత్సరాలు. మహారాష్ట్రలో జన్మించారు. ప్రముఖ న్యాయవాది. మహారాష్ట్రలో చాలా చాలా కీలకమైన కేసుల్లో న్యాయవాదిగా ఉన్నారు. ముఖ్యంగా ఉగ్రవాదులకు శిక్షలు పడేలాగా వాదించే గొప్ప లాయర్. ముంబైలో జరిగినటువంటి ఉగ్రదాడిలో అత్యంత కీలకమైనది కసబ్ గాడు వాడి గ్యాంగు వచ్చిన టైంలో జరిగినటువంటి దాడి. ఆ కసబ్ గాడికి ఉరిశిక్ష పడడంలో కీలకమైన పాత్ర పోషించిన వ్యక్తి ఈ ujwal nikam. సో ఈ ఉజ్వల్ నికమ్ను భారతీయ జనతా పార్టీ rajya sabha కు పంపించింది. సో ప్రొఫైల్ ఎలా ఉందో చూడండి. అంటే ఒక నేషనలిజం అనేది కొట్టొచ్చినట్టుగా ఈయన ప్రొఫైల్లో కనిపిస్తోంది. కసబ్గాడికి ఉరిశిక్ష వేయించడంలో కీలకమైన పాత్ర పోషించిన లాయర్ అంటేనే ఏ స్థాయిలో దేశభక్తి ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించవచ్చు. అండ్ మహారాష్ట్ర వైపు నుంచి వీరిని ఎన్నుకున్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు పంపించారు. అంటే వెస్ట్ వైపు నుంచి తీసుకున్నారు. Next second profile Shringla. పూర్తి పేరు హర్షవర్ధన్ శృంగ్లా. విదేశాంగ శాఖ మాజీ కార్యదర్శిగా పనిచేశారు. 2023లో మన భారతదేశంలో G20 సమావేశాలు జరిగాయి. G20 సమావేశాలకు మన భారతదేశము అధ్యక్షత వహించింది. దానికి సంబంధించిన వీడియోలు, విషయాలు, విశేషాలు మనం చాలా మాట్లాడుకున్నాం ఆ టైంలో. ఆ సమయంలో అంటే G20 సమయంలో సమన్వయకర్తగా వ్యవహరించారు హర్షవర్ధన్ శృంగ్లా. అంటే భారతదేశానికి వచ్చిన 20 దేశాలు ప్లస్ ఆఫ్రికన్ సమాఖ్య, వాళ్ళందరినీ, అంటే చాలా చాలా దేశాల నుంచి రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు, వాళ్ళ వెంట వచ్చే వాళ్ళ వాళ్ళ ఇప్పుడు మన ఐఏఎస్ క్యాడర్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వైపు నుంచి వచ్చే అధికారులు మొత్తం అండి అందరికీ మధ్య, అలాగే భారత ప్రభుత్వానికి మధ్య ఒక సమన్వయకర్తగా వ్యవహరించారు. G20 సమావేశాలు మన భారతదేశంలో సక్సెస్ అవడంలో అత్యంత కీలకమైన పాత్ర పోషించినటువంటి వ్యక్తి, ఒకప్పుడు విదేశాంగ కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తి హర్షవర్ధన్ శృంగ్లా. ఆయనను భారతీయ జనతా పార్టీ రెండో వ్యక్తిగా సెలెక్ట్ చేసుకుంది. మూడో వ్యక్తి ఢిల్లీకి చెందిన ప్రముఖ చరిత్రకారిణి, పద్మశ్రీ అవార్డు గ్రహీత meenakshi jain. జైన్ అనగానే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ మైనారిటీలకు కూడా చాలా ప్రాముఖ్యతనిచ్చింది అని చెప్పి అర్థం చేసుకోవాలి. చాలా సందర్భాలలో కాంగ్రెస్ పార్టీ మాట్లాడే మైనారిటీలు ఎవరయ్యా అంటే వాళ్లకు గుంపగుత్తగా ఓట్లు గుద్దే ముస్లిం మతానికి చెందినటువంటి వాళ్ళను మైనారిటీలుగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంటుంది. కొన్ని కొన్ని రాష్ట్రాలలో క్రైస్తవులను కూడా మైనారిటీల లెక్కల్లో వేసి మైనారిటీలు మైనారిటీలు అని చెప్పి మాట్లాడుతుంటారు. కానీ చాలా కన్వీనియంట్గా కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టేసినటువంటి మైనారిటీ వర్గాలు జైనులు. జైన అనేది అది కూడా ఒక మతం కదండి, మరి వాళ్ళు కూడా మైనారిటీలే కదా, మరి వాళ్ళని ఎందుకు ఎప్పుడు మైనారిటీలు అని చెప్పి మాట్లాడారు? బట్ భారతీయ జనతా పార్టీ వాళ్లకు కూడా ప్రముఖమైన స్థానాన్ని కల్పిస్తూ వస్తుంది. సో meenakshi jain, ఆమె తండ్రి టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒకప్పుడు సంపాదకుడిగా పనిచేశారు. ఆయన పేరు గిరిలాల్ జైన్. ఆయన వ్యాసాలు, సంపాదకీయాలు నేను ఇదివరలో చదివిన్నాను. అఫ్కోర్స్ వేరే రీసెర్చ్లో భాగంగా నాకు కావాల్సి వస్తే ఆ టైమ్స్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన పాత ఎడిటోరియల్స్ అవన్నీ చదివేటప్పుడు చదివాను. సో ఆయన కూడా అండి మంచి జాతీయ భావాలు ఉన్నటువంటి వ్యక్తి, భారతదేశానికి ఏదో ఒక మంచి చేయాలి అని ఆలోచించేటటువంటి వ్యక్తి. అంటే ఒక రకంగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది meenakshi jain గారికి. సో చరిత్రకారిణి అయినటువంటి ఈమె మధ్యయుగాల భారతదేశం మీద ఒక గ్రంథం రాశారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్సీఈఆర్టీలో meenakshi jain గారు రాసిన పుస్తకాన్ని అకాడమీలో చేర్చారు. అంటే ఒక పాఠ్య గ్రంథంగా విద్యార్థులకు వాజ్పేయి గారి ప్రభుత్వం పెట్టింది వీరు రాసినటువంటి గ్రంథం. అయితే 2004లో యూపీఏ సర్కార్, అదే సోనియా గాంధీ సర్కార్ రాగానే meenakshi jain రచించినటువంటి ఆ పుస్తకాన్ని అకాడమిక్ పుస్తకాల నుంచి తొలగించింది. విద్యార్థులు ఈ పుస్తకాన్ని చదవకూడదు అని చెప్పి సోనియా గాంధీ అండ్ కో meenakshi jain గారి పుస్తకాన్ని తొలగించారు. ఎందుకంటే meenakshi jain గారి పుస్తకము భారతదేశము, భారతీయ సనాతన ధర్మము, హిందూ రాజులు, భారతదేశ గొప్పతనము, ఎట్లా ముస్లిం రాజులను ఎదిరించి నిలబడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఈ కోణంలో, ఈ యాంగిల్లో meenakshi jain గారి గ్రంథం ఉంటుంది. అంటే చరిత్ర రీసెర్చ్ ఆమె ఆ ఓరియంటేషన్లో ఉంటుంది. ఆబ్వియస్గా సోనియా గాంధీ అండ్ కో వాళ్ళకి నచ్చదు.
ఎందుకంటే ముస్లిం మైనారిటీ ఓట్లు అవన్నీ దండుకోవాలి అని అంటే అలాంటి చరిత్ర గనక భారతీయ విద్యార్థులు చదివితే భవిష్యత్తులో ఆబ్వియస్గా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మారిపోతారు ప్రజలు అన్న విషయం సోనియా గాంధీ వాళ్ళకి తెలుసు. ఎందుకు వ్యతిరేకంగా మారుతారు అంటే ఒకసారి చరిత్ర లోతుగా అధ్యయనం చేయడం మొదలెడితే కాంగ్రెస్ పార్టీ హిందువులకు చేసినటువంటి అన్యాయాలు, దారుణాలు అవన్నీ జనాలకు, విద్యార్థులందరికీ తెలుస్తాయి. సో సోనియా గాంధీ గారి ప్రభుత్వం meenakshi jain గారు రచించినటువంటి పుస్తకాన్ని 2004లో అకాడమిక్ పుస్తకాల నుంచి తొలగించింది. అయితే meenakshi jain గారండి ఢిల్లీలో ఉన్న గార్గి అనే కాలేజీలో చరిత్ర బోధించే ఒక లెక్చరర్. నరేంద్ర మోదీ గారి హయాంలో ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ హిస్టారికల్ రీసెర్చ్లో సభ్యురాలిగా నియమితులయ్యారు. 2020లో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం meenakshi jain గారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించింది. అంతేకాదండి, అయోధ్యలో రామజన్మభూమి మీద కూడా meenakshi jain గారు ఒక గ్రంథం రాశారు. దేశభక్తిని ప్రదర్శించే విధంగా మన భారతీయ సంస్కృతి, మన భారతీయ చరిత్రను పునరుద్ధరించడానికి పాటుపడుతున్న వాళ్లకు, meenakshi jain గారు లాంటి వాళ్లకు సరైన గుర్తింపు, గౌరవం భారతీయ జనతా పార్టీ ఆమెను ప్రస్తుతం rajya sabha కు నామినేట్ చేసి పంపించడం ద్వారా తెలియజెప్తోంది. అంటే భారతీయుల యొక్క ఆకాంక్షలను నెరవేర్చడానికి భారతీయ జనతా పార్టీ ఎలా ప్రయత్నం చేస్తోందో చెప్పడానికి meenakshi jain గారి ఉదాహరణ ఒకటి సరిపోతుంది. ఇక నెక్స్ట్ చాలా చర్చకు దారితీసినటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో కేరళకు చెందిన భారతీయ జనతా పార్టీ నేత c. Sadanandan master. Narendra Modi గారైతే వీరికి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేశారు ట్వీట్ పెట్టి. ఎవరు వీరు సదానందన్ మాస్టర్? కేరళ అనగానే అండి మనకు బై డిఫాల్ట్ గుర్తు రావాల్సింది ఏంటంటే వీళ్ళ కుటుంబం కమ్యూనిస్టు కుటుంబమా కాదా? ఈ ప్రశ్న మనం వేసుకోవాలి. ఆ ప్రశ్న వేసుకున్న తర్వాతనే నెక్స్ట్ ప్రశ్నలు వేసుకోవాలి. ఎస్, సదానందన్ మాస్టర్ గారి కుటుంబం కమ్యూనిస్టు కుటుంబం. ఎందుకంటే కేరళలో కమ్యూనిజం అంతగా పాతుకుపోయింది. సో రాజకీయ పరంగా అవగాహన ఉన్నవాళ్ళు, కాస్త పొలిటికల్ నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా కమ్యూనిజం వైపు మొగ్గు చూపే విధంగా ఒక బ్యాక్గ్రౌండ్ అనేది తయారయ్యింది కేరళలో. సో వీరి కుటుంబం కమ్యూనిస్టు కుటుంబం. ఆబ్వియస్గా వీరు కూడా కమ్యూనిస్టు భావజాలంతోనే పెరిగారు, ఆ కమ్యూనిజంలో ఉన్నారు. కన్నూరులో, అంటే కేరళలో ఉన్నటువంటి కన్నూరులో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. అయితే ఈయనకు అర్థమయ్యింది, వామపక్ష నేపథ్యం నుంచి నేను వచ్చాను, కానీ మా ఇంట్లో వాళ్ళు ఆలోచిస్తున్నటువంటి భావజాలం సరిగ్గా లేదు, నా మీద కూడా అదే ప్రభావం పడింది, నేను వెళ్తున్నటువంటి డైరెక్షన్ సరిగ్గా లేదు, అసలు కమ్యూనిజం వల్ల ప్రపంచం చాలా కోల్పోయింది, రష్యా లాంటి దేశం ముక్కలైపోయింది, క్యూబా లాంటి దేశం బాపుకున్నది ఏమీ లేదు, ఇంకా చాలా చాలా దేశాలు నిరంతరం హింసలో ఉన్నాయి, పతనమయ్యాయి ఆర్థికంగా. అసలు ఆ ఐడియాలజీలోనే తప్పుంది, అలాంటి ఐడియాలజీని నేను భుజాన వేసుకొని మోయడమేంటి అని చెప్పి ఆయన ఆ కమ్యూనిజం భావజాలం నుంచి బయటికి వచ్చారు. ఆయనకు స్పష్టంగా ఒక నేషనలిజం భావజాలంతో, భారతదేశం కోసం పాటుపడే భావజాలంతో కనిపించిన సంస్థ ఆర్ఎస్ఎస్. సో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో వెళ్ళి ఆయన చేరారు. ఈ రోజు నుంచి నేను కమ్యూనిస్టును కాను, నాకు సంబంధం లేదు, ఆ భావజాలం భారతదేశానికి వ్యతిరేకంగా ఉంది, ఆ భావజాలం భారతదేశాన్ని వెనక్కి లాగుతుంది అని చెప్పి ఆయన ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యారు. శాఖకు వెళ్ళేవారు. క్రమశిక్షణ కలిగినటువంటి ఒక ఆర్ఎస్ఎస్ వ్యక్తిగా ఆయన ఎదుగుతూ, ఒక సంఘ సభ్యుడిగా ఎదుగుతూ వచ్చారు. ఎప్పుడైతే ఆయన జాయిన్ అయ్యి ఇలా ఎదుగుతూ వస్తున్నారో కేరళలో ఉన్న సిపిఎం కార్యకర్తలకు నచ్చలేదు. అసలు ఈయన వెళ్ళి అక్కడ జాయిన్ అవడం ఏంటి అని చెప్పి వచ్చి ఒకటి రెండు సార్లు అడిగారు బలవంతంగా. ఇలా నువ్వు గనక వెళ్ళి జాయిన్ అయ్యావంటే మరికొంతమంది కమ్యూనిజాన్ని వదిలేసి అటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది, నువ్వు వెనక్కి వచ్చేయి అన్నారు. ఆయన చెప్పాడు, లేదు లేదు, మీ భావజాలం సరిగ్గా లేదు, ఇది భారతదేశాన్ని వెనక్కి లాగుతుంది, నేను ఆర్ఎస్ఎస్లోనే ఉంటాను, భారతీయ జనతా పార్టీ భావజాలమే ఈ భారతదేశానికి మంచిది, దానివల్లే ఈ దేశానికి ఏమన్నా మంచి జరగాలంటే జరుగుతుంది అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పారు. సిపిఎం గూండాలు వాళ్ళందరూ ప్లాన్ చేసుకొని, ఓహో నువ్వు మళ్ళీ వెనక్కి రావా, ఆర్ఎస్ఎస్లో జాయిన్ అవుతావా అని చెప్పి 1994లో ఆయన రెండు కాళ్ళు నరికేశారు. ఎవరు నరికారండి? ప్రగతిశీల ప్రోగ్రెసివ్ అని చెప్పుకునే కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు ఈయన వేరే పార్టీలో జాయిన్ అయ్యాడని చెప్పి ఆయన కాళ్ళు నరికేశారు. ఇది కమ్యూనిస్ట్ పార్టీ యొక్క చరిత్ర. అర్థమవుతుందండి? మొన్న మధ్య విజయశాంతి గారు బీజేపీ నుంచి కాంగ్రెస్కి వెళ్ళారు. సరే, అంతకుముందు టీఆర్ఎస్లో ఉండేవారు, రకరకాల పార్టీలు మారారు. ఆమె ఎవరన్నా వెళ్ళారని కొట్టడాలు అని చేశారా? ఈటెల రాజేందర్ గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీకి వచ్చారు కదా. అలాగే మరికొంతమంది వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, బీజేపీ నుంచి కాంగ్రెస్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి బీజేపీకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. పార్టీలు మారుతూ ఉంటారు. నిజానికి వీళ్ళల్లో కూడా చాలామంది పార్టీలు మారేవాళ్ళు నిజంగా పార్టీ మీద మంచి ఫీలింగ్తో మారేవాళ్ళు ఉంటారు, వాళ్ళకుండే వ్యక్తిగతమైన సమస్యలతో మారేవాళ్ళు ఉంటారు, ఇంకేదో ఆశించి మారేవాళ్ళు ఉంటారు. రకరకాలుగా మారచ్చు, మనకు తెలియదు. పోనీ ఐడియాలజీ నచ్చి మారచ్చు. బట్ నా పార్టీ నుంచి నువ్వు వెళ్ళిపోతావా అని చెప్పి వెంటనే కాళ్ళు నరికేస్తా, చేతులు నరికేస్తా అని చెప్పి ఎవరైనా ఆలోచిస్తారా? ఎవరు ఆలోచించారు. ఒక దిక్కుమాలిన కేరళలోని కమ్యూనిస్టు పార్టీలు తప్ప. సో ఆయన రెండు కాళ్ళు నరికేస్తే ఆ తర్వాత ఆయన జీవితం మొత్తం దుర్భరమైపోయింది. జైపూర్ ఫుట్ అవి పెట్టించుకున్నారు, రెండు జైపూర్ లెగ్స్ ఫుట్ ఏంటి జైపూర్ లెగ్స్ రెండు పెట్టించుకొని కష్టపడి ఆయన మళ్ళీ నడవడము, కింద మీద పడుతూ ఆయన జీవితాన్ని ఆయన గడిపారు. అయితే ఆయనను కేరళ అసెంబ్లీ ఎన్నికల్లో కూతపరంబాలో భారతీయ జనతా పార్టీ తమ అభ్యర్థిగా నిలబెట్టింది సదానందన్ మాస్టర్ను. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్వయంగా వెళ్లి కేరళలో వారి తరఫున ప్రచారం కూడా చేశారు. అయితే సదానందన్ గారు ఓడిపోయారు. ఎందుకంటే కేరళలో భారతీయ జనతా పార్టీ గెలవడం అనేది చాలా కష్టం. కాంగ్రెస్ అయితే గెలుస్తుంది, డెఫినెట్గా గెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ కొన్ని చోట్లైనా. వేనాడ్ రాహుల్ గాంధీ, ఎందుకని మోర్ దాన్ 50% క్రైస్తవులు, ముస్లింలు వాళ్ళ ఓట్లు ఉన్నాయి అక్కడ. ఆ ఓట్లని తను గుద్దించుకుంటాడు. మిగతా చోట్ల కమ్యూనిస్టు పార్టీలు, రెండు డిఫరెంట్ కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయండి మళ్ళీ కేరళలో, అది కూడా. సో కేరళలో గెలవడం అనేది కష్టం. బట్ భారతీయ జనతా పార్టీ ఏం చేస్తూ ఉంటుందంటే కేరళలో ఉండే కార్యకర్తలకు, కేరళలో ఉండే తమ పార్టీ సానుభూతి పరులకు నిరంతరము ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే ఒక మంచి పాజిటివ్ సిగ్నల్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది భారతీయ జనతా పార్టీ. సో ఇప్పుడు సదానందన్ మాస్టర్ గారిని rajya sabha కు నామినేట్ చేశారు. అయితే నెక్స్ట్ రాబోయే కేరళ అసెంబ్లీ ఎన్నికలలో కేరళలోని భారతీయ జనతా పార్టీలోను ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్లోనూ ఒక నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని డెఫినెట్గా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చేసినటువంటి చర్య నింపి తీరుతుంది కేరళలో. అంటే ఒక పాజిటివ్ డైరెక్షన్లో ఆలోచించింది భారతీయ జనతా పార్టీ. సో ఇప్పుడు మీరు ఓవరాల్గా చూస్తే ఏమైందంటే ఈ నలుగురు నామినేటెడ్ సభ్యులతో కలిసి అధికార nda బలం rajya sabha లో 133కు పెరిగింది. ఈ నెల 21 నుంచి ఆగస్టు 21 వరకు జరిగే పార్లమెంటు వర్షాకాల సమావేశాలలో కీలకమైన ఆర్థిక బిల్లులను ప్రవేశపెట్టబోతోంది మోదీ ప్రభుత్వం. ఆ నేపథ్యంలో ఇప్పుడు మోదీ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్య చాలా లాభాన్ని తెచ్చిపెడుతుంది అని చెప్పి రాజకీయ వర్గాలు అవన్నీ కూడా విశ్లేషిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఈక్వేషన్ చాలా చక్కగా వర్క్ చేసింది భారతీయ జనతా పార్టీ. సెలెక్ట్ అయిన నలుగురికి నలుగురు కూడా ఫుల్ బ్యాక్గ్రౌండ్, జాతీయవాద బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తులు. ఒకరేమో మహారాష్ట్ర, ఒకరేమో ఈశాన్య రాష్ట్రం, ఒకరు కేరళ, మరొకరు ఢిల్లీ. అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఈ కోణంలో ఉండే విధంగా చాలా చక్కగా ప్లాన్ చేసుకుంది భారతీయ జనతా పార్టీ. దాంతోపాటు అందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, హిస్టరీకి చెందిన వాళ్ళు ఉన్నారు, విద్యారంగానికి చెందిన వారు ఉన్నారు, డిప్లొమసీకి చెందినటువంటి వారు ఉన్నారు, హర్షవర్ధన్ గారు లా చదువుకున్నటువంటి వారు ఉన్నారు. సో ఇట్లా భారతీయ జనతా పార్టీ చాలా చక్కగా కవర్ చేసింది. అంతకుముందు కూడా అండి మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, భారతీయ జనతా పార్టీ కేరళ నుంచి పిటి ఉషా గారిని సెలెక్ట్ చేసింది. తమిళనాడు నుంచి ప్రముఖ సంగీత దర్శకుడు ఇసై జ్ఞాని ఇళయరాజా గారిని సెలెక్ట్ చేసింది. తెలుగు నుంచి అంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి రాజమౌళి గారి నాన్నగారు, పెద్ద పెద్ద చిత్రాల రచయిత, బాహుబలి సినిమా రచయిత విజయేంద్ర ప్రసాద్ గారిని rajya sabha కు నామినేట్ చేసింది భారతీయ జనతా పార్టీ. అలాగే కర్ణాటక వైపు నుంచి వీరేంద్ర హెగ్గడే గారిని rajya sabha కు నామినేట్ చేసింది. అన్నట్టు మీకు తెలుసో లేదో అండి, బహుశా కర్ణాటక ధర్మస్థల దేవాలయం వెళ్ళిన వాళ్ళు చూసే ఉంటారు, లేదా కొంతమంది వార్తల్లో కూడా చూసి ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు కూడా. వీరేంద్ర హెగ్గడే గారు ధర్మస్థల దేవాలయానికి అడ్మినిస్ట్రేటర్గా ఉన్నారు. ఆ ధర్మస్థల దేవాలయము కర్ణాటక ప్రభుత్వ చేతుల్లో ఉండదు. అది మొత్తం అంటే ఒక హెరిడిటరీ లాగా, ఒక వారసత్వ సంపదలాగా, ఒక వారసత్వ అడ్మినిస్ట్రేషన్ లాగా వస్తూ ఉంటుందన్నమాట. 19 ఏళ్ల వయస్సులోనే ధర్మస్థల దేవాలయానికి అడ్మినిస్ట్రేటర్గా అయ్యారు వీరేంద్ర హెగ్గడే గారు. వాళ్ళ వంశానికి చెందిన తరంలో 21వ వ్యక్తి, అంటే అప్పటి నుంచి ఆ లీనియేజ్ అలా వస్తుంది. సో ఆ టెంపుల్ మొత్తం అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడము, టెంపుల్ ప్రాపర్టీస్ చూసుకోవడము, అక్కడ అన్నదానము, ఆ ట్రస్ట్ నిర్వహించడము, పూజాధికారులు సక్రమంగా అయ్యేలా చూసుకోవడం, ఇవన్నీ అండి చాలా పెద్ద పని అది. వీరేంద్ర హెగ్గడే గారు వారు వారి కుటుంబీకులు వారందరూ చేస్తూ వస్తున్నారు ధర్మస్థల దేవాలయానికి సంబంధించి. సో వారిని భారతీయ జనతా పార్టీ నామినేట్ చేసింది. అదే మీరు కాంగ్రెస్ చరిత్ర గనక పరిశీలించారంటే సరే వదిలేండి, ఆ దిక్కుమాలిన పేర్లు అవన్నీ ఎందుకు, మంచి మంచి వాళ్ళ పేర్లు తలుచుకున్నాక. సోనియా గాంధీ భక్తులు, ఇందిరమ్మ భక్తులు, నిరంతరం రాజకీయాలలోనే ఉండి ఓడిపోయేవాళ్ళు, దొడిదారిన వాళ్ళని తీసుకొని రావడాలు, ఇట్లా చాలా చాలా చేసేవాళ్ళు. రెబల్స్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉండి రెబెల్గా మారుతారు చూడండి, వాళ్ళని దువ్వి సరే rajya sabha కు పంపిస్తుందా రా నిన్ను అని చెప్పి నామినేట్ చేసి rajya sabha పంపించడము, ఇలాంటి చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీకి. కానీ బీజేపీ చూడండి, అసలు సెలెక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు ఒక్కొక్కరు కూడా ఎంత అద్భుతమైనటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుందో చూడండి. వాళ్ళ ప్రొఫైల్ చూస్తేనే మనకు అర్థం అవుతోంది ఒక్కొక్కరిది. కసబ్గాడికి ఉరిశిక్ష వేయించినటువంటి లాయర్ని rajya sabha కు పంపిస్తోంది. చరిత్రను మన భారతదేశపు కోణంలో చెప్తున్నటువంటి meenakshi jain గారిని rajya sabha కు పంపిస్తోంది. కాళ్ళు నరికినా సరే జాతీయవాదాన్ని వదలకుండా పట్టుకొని ఉన్న sadanandan master గారిని rajya sabha కు పంపిస్తోంది. భారతదేశం తరపున విదేశాంగ శాఖ మాజీ కార్యదర్శిగా పనిచేసి G20 లాంటి సమావేశాన్ని సక్సెస్ చేయడంలో కీలకమైన పాత్ర పోషించిన ఈశాన్య రాష్ట్రాలకు చెందిన హర్షవర్ధన్ శృంగ్లాని rajya sabha కు పంపిస్తోంది. నరేంద్ర మోదీ గారండి వీళ్ళందరినీ కొనియాడుతూ ఒక ట్వీట్ పెట్టారు. షార్ట్గా మోదీ గారి ట్వీట్ని తెలుగులో చెప్పుకొని ముగిద్దాం. ఏమన్నారంటే, న్యాయరంగంలోనూ రాజ్యాంగానికి ujwal nikam సేవలు ఆదర్శప్రాయము. ఆయన విజయవంతమైన న్యాయవాది మాత్రమే కాదు, చాలా కీలకమైన కేసుల్లో న్యాయం కోసం ముందు వరుసలో నిలబడ్డటువంటి వ్యక్తి. ఇక harsh vardhan sringla దౌత్యవేత్తగా, ఒక మేధావిగా, వ్యూహాత్మకమైన ఆలోచనాపరుడిగా పేరుగాంచి మన భారతదేశానికి పేరు తెచ్చారు. భారత విదేశాంగ విధానానికి G20 సదస్సు విజయమవడానికి కృషి చేశారు. ఇక meenakshi jain గారు మేధావి, పరిశోధకురాలు, ప్రముఖ చరిత్రకారిణిగా ప్రసిద్ధి చెందారు. విద్య, సాహిత్యం, చరిత్ర, రాజనీతి శాస్త్రంలో ఆమె రచనలు చేశారు. sadanandan master జీవితమే ఒక సాహసం. అన్యాయానికి తలొగ్గని వ్యక్తిత్వాన్ని sadanandan master జీవితం చాటి చెప్తుంది. ఉపాధ్యాయుడిగా, సామాజిక కార్యకర్తగాను ఆయన ప్రశంసాత్మకమైన పాత్ర పోషించారు. ఇది నరేంద్ర మోదీ గారు పెట్టినటువంటి ట్వీట్ యొక్క సారాంశం, తెలుగులో చెప్పాను నేను. అదండి విషయం. మరి మా వీడియో నచ్చితే ఒక లైక్, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాస్తున్న వాళ్లకు ధన్యవాదాలు.